మనలో చాలామంది స్వార్థప్రియులుగా ఉంటాం. ఎంతసేపు మనకు మన కుటుంబానికి అంతా మంచి జరగాలని ప్రాకులాడుతూ ప్రయాసపడుతూ ఉంటాం. కానీ ఆనిముత్యంలా కొన్ని కోట్లకు ఒక్కరిగా నిస్వార్థంగా జీవించి రుజువు చేసిన మహిళ Mother Theresa గారు. తన కోసం ఏమీ కోరుకోకుండా ఇతరుల కోసం మాత్రమే జీవించారు అని చెప్పటానికి ఒకే ఒక నిదర్శనం ఆమె వంకర తిరిగిన కాళ్ళు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, Mother Theresa గారి కాళ్ళు ఎందుకు వంకర తిరిగి ఉండేవో? అదేదో రోగం వల్ల, వృద్ధాప్యం వల్ల కాదు. అది ఆమె వినయానికి నిదర్శనం. అప్పుడప్పుడు ఆ మఠంలో ఉన్న సిస్టర్స్కి ఎవరైనా చెప్పులను డొనేట్ చేసేవారు. ఆ చెప్పులు అందరికీ సరిపడా ఇచ్చేవారు కాదు. అయితే Mother Theresa అందరూ తీసుకునేంత వరకు వేచి ఉండి ఎవ్వరూ ఎంచుకొని చిన్నవి, అసౌకర్యమైనవి, పాదాలకు నొప్పి పెట్టే చెప్పులనే తీసుకునేవారు. ఆ చెప్పులనే ఆమె సంవత్సరాల పాటు ధరిస్తూ వచ్చారు. చివరకు ఆమె కాళ్ళు శాశ్వతంగా వంకరైపోయాయి. ఇతరులకు సౌకర్యం కలిగించేందుకు ఆమె స్వయంగా అసౌకర్యాన్ని ఎంచుకున్నారు. ఆమె వంకర కాళ్ళు మనకిచ్చే సందేశం ఏమిటంటే, నిజమైన పవిత్రత సౌకర్యంలో కాదు, ప్రేమలో, వినయంలో, తన కోసం తక్కువను ఎంచుకొని ఇతరులకు the best ఉన్న వాటిని ఇవ్వడంలో ఉంది అని నేర్పిస్తున్నాయి. ఆమె తరచూ చెప్పిన మాట Do small things with great love. నిజమేనండి, మనం ఇతరుల కొరకు ప్రేమతో ఏది చేసినా దేవుని కొరకు చేసినట్లుగా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభయో వచనంలో వ్రాయబడినట్లుగా, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. ఇలాంటి గ్రహింపు కలిగి జీవించుటకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమెన్.